Hey guys, welcome back to our channel. Dry fruits నానబెడితే మంచిదా లేక పొడిగా తినాలా? మీరు పొడి డ్రై ఫ్రూట్స్ తింటున్నారా? కానీ తడిపితే ఇంకా మంచిదని మీకు తెలుసా? ఈ రోజు నేను మీకు ఒక చిన్న live experiment చేసి చూపిస్తాను. నానబెడితే మంచిదా, నానబెడితే ఏ మార్పులు వస్తాయో చూడండి. ఒకవైపు నానబెట్టినవి, మరోవైపు పొడి డ్రై ఫ్రూట్స్. నానబెడితే మృదువుగా మారుతాయా? ఏవి రుచిగా ఉంటాయి? ఏవి త్వరగా జీర్ణమవుతాయి? ఈ మూడు విషయాలు చర్చిద్దాం. నానబెడితే బాగా జీర్ణమవుతుంది, పోషకాలు ఎక్కువగా అందుతాయి. పొడి డ్రై ఫ్రూట్స్ తినడం బాగుంటుంది, కానీ జీర్ణం ఆలస్యంగా అవుతుంది. ఆరోగ్యంగా ఉండాలంటే నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తినడం మంచిది. మీరు ఎప్పటి నుంచి పొడి డ్రై ఫ్రూట్స్ తింటున్నారు? ఇంకోసారి నానబెట్టి ట్రై చేయండి. మీ అనుభవం కమెంట్లో తెలియచేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. దాంట్లో నేను రైజన్స్ యాడ్ చేశాను అనమాట. బ్లాక్ కిస్మిస్ యాడ్ చేశాను, రెడ్ కిస్మిస్ యాడ్ చేశాను, అలాగే బాదం యాడ్ చేశాను, పచ్చివి గ్రౌండ్ నట్స్ కొన్ని యాడ్ చేశానండి, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు యాడ్ చేశాను. వాటిని యాడ్ చేసిన తర్వాత ఒక నైట్ అంతా సోక్ చేశానండి, నానబెట్టాను. నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవడానికి నేను నానబెట్టాను అనమాట. So you can soak for ఒక టూ అవర్స్ ఫోర్ అవర్స్ అలా అయినా చేసుకోవచ్చు నాకు. సో అలా నానబెడటం వల్ల వాటికి మంచిగా రుచి వస్తుంది, మంచిగా జీర్ణం అవుతాయి, అలాగే మంచి టెక్స్చర్ వస్తుంది అనమాట, ఒక మంచి టేస్ట్ వస్తుంది అనమాట. Okay, thank you guys.